రాష్ట్రవ్యాప్తంగా మూడు లక్షల ఇళ్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా కల్లూరు మండలం చింతలమణి నగర్ ముప్పై ఐదో వార్డులో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద నిర్మాణమైన గృహాలను ప్రారంభించిన పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, జాయింట్ కలెక్టర్ నూరుల్ కమర్, గృహ నిర్మాణ శాఖ project director Chiranjeevi, D R D A project director Y C Ramanareddy, Kurnool municipal commissioner Viswanatha.
Kummari Lakshmi, తర్వాత ఎం కమలమ్మ. ఉండమ్మా, వచ్చిన తర్వాత
రామ్మా, త్వరగా రా.
త్వరగా రమ్మా. ఎం కమలమ్మ,
మమత,
మమత నెక్స్ట్.
మానత, మమత, టి సంధ్య.
మమత ఉన్నారమ్మా? ఉండు. నెక్స్ట్ మమత, తర్వాత సంధ్య అమ్మ, టి సంధ్య ఉన్నారా? టి సంధ్య ఉన్నారా?
ఒక్క నిమిషం స్వామి, ఒక్క నిమిషం. Chakali Malleswari.
Sir రండి సార్. బాబు పురోహితులు ఎక్కడ?
ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఫేజ్లో nine thousand houses already sanction ఇవ్వడం జరుగు జరిగింది. ఇప్పుడు మళ్ళీ ప్రధాన మంత్రి ఆవాస్ యోజన రూరల్ క్రింద మళ్ళీ ఇప్పుడు కొత్త అప్లికేషన్ వస్తాయి. అది కూడా మేము అది తీసుకొని అక్కడ కూడా మేము అక్కడ పంపి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పంపించి అక్కడక్కడ మనకు శాంక్షన్ వస్తాయి. ఈ మన జిల్లాలో ఆల్రెడీ చాలా వరకు లాస్ట్ టెన్ ఇయర్స్లో చాలా వరకు మేము హౌస్ ఇచ్చాము. ఇప్పుడు ఎవరు ఎవరు మిగిలారు వాళ్ళు మన దగ్గర మన సెక్రటరీ.
మన రవిప్రకాష్ రెడ్డి గారికి, ఇక్కడ డైరెక్టర్స్కి, ఇక్కడికి విచ్చేసిన అన్ని కాలనీలోని మన నాయకులకు, కార్యకర్తలకు, సోదర సోదరీమణులకు, ప్రెస్ సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎంతో మనకి శుభదినం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మనము ఇల్లు కట్టుకోవాలి, పెళ్లి చేసేయాలి అనేది ఒకటి సామెత ఉంది. కాబట్టి దానిలో భాగంగా ప్రతి ఒక్కరు సొంతింటి కలను నెరవేర్చుకోవాలన్న ఉద్దేశంతో ఈ రోజు ప్రభుత్వము ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజు మూడు లక్షల నూట తొంభై రెండు ఇళ్లను ఈరోజు గృహప్రవేశం చేసుకుంటున్నాం. మన పాణ్యం నియోజకవర్గంలో కూడా ఈరోజు ఇక్కడ మన ముప్పై ఐదవ వార్డులో ఈ కార్యక్రమము ఇప్పుడే గృహప్రవేశాల కార్యక్రమం చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా ఎవరికన్నా ఇల్లు కావాలి అని అంటే కూడా తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మన మీకు అందరికీ తెలుసు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, అలాగే ఇప్పుడు అర్బన్ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇవ్వడం, అంటే వాళ్ళు ఒకటి ఇచ్చిందాన్ని మనం రెండు డబల్ చేసి ఇస్తా ఉంది. ఈరోజు ప్రభుత్వము పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉంది. ఎవరైనా ఇల్లు కావాలి అని అంటే ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మనముకు ఇసుక కూడా ఉచితంగా ఇసుక కూడా ఇవ్వడం జరుగుతుంది. బీసీలకు ఎస్సీలకు యాభై వేలు ఇంకా ఇప్పుడు ఇచ్చేదానికంటే అదనంగా ఇస్తామని కూడా మన సీఎం గారు చెప్పడం జరిగింది. అలాగే ఎస్టీలకు వచ్చేసి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కొన్ని తెగలు చాలా తక్కువగా ఉంటాయి, అటువంటి తెగల వాళ్ళకు కూడా లక్ష రూపాయలు ఇంకా ఎక్కువ ఇస్తాం. అంటే ట్రైబల్ తెగలు మన రాష్ట్రంలో తక్కువ తెగలు ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఇంకా ఒక లక్ష రూపాయలు అదనంగా ఇస్తామని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. మీరు ఎవరైనా ఇల్లు కావాలి అనే ముందుకు వస్తే తప్పకుండా ఇవ్వడం, ఎవరైతే అప్పుడు ఇళ్ళకు కావాలని పెట్టుకున్నారో వాళ్ళకందరికీ పంపిణీ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. అక్కడికి కావాలి, అక్కడ ఏవైతే మనకి చాలా మటుకు ఇప్పుడు అక్కడ ఒక వంద లోపు మంది మాత్రమే నివాసం ఉంటున్నారు. ఇంకా ఎక్కువ మందిని అంటే అందరినీ కూడా ఒకటే చోట అక్కడికి కావాల్సిన కాలువలు అయితేనేమి, మంచినీటి సౌకర్యం అయితేనేమి, విద్యుత్ అయితేనేమి, ఇవన్నీ రోడ్లు అయితేనేమి అన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. మీకు ఆల్రెడీ తెలుసు, అక్కడ ఒక మా మార్ట్ కూడా అంటే.